Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధానాంశం. ఈ నెల 17న జరిగిన భారత పార్లమెంటులో హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై మాట్లాడిన వ్యంగ్యపు మాటలపై తీవ్రంగా మండిపడుతున్న వామపక్ష నాయకులు, భారత ప్రజల్లో ఉన్న గౌరవాన్ని చేతులారా పోగొట్టుకుంటున్న బీజేపీ నేత మహాశయుడు మహానుభావుడు అయిన అంబేద్కర్ను వ్యంగ్యంగా మాట్లాడిన హోం మంత్రి, భారత ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని కోరుతూ
భారత పార్లమెంట్లో అమిత్ షా ఈ దేశానికి హోంమంత్రి స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు ఈ యొక్క భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆయన అసభ్యంగా ఒక వ్యంగ్యంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదనేసి వామపక్ష పార్టీలు దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. అదేవిధంగా ఈ దేశం అభివృద్ధి కోసం పాటుపడకుండా ప్రతిపక్షాలు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆ యొక్క సమాధానాన్ని ఏ విధంగా చేయాలనేది ఒక విషయవార్తను అవగాహన లేక వాళ్ళని కించపరిచే విధంగా సమస్యను పక్కదారి పట్టించే విధంగా అంబేద్కర్ అనేది ఈ యొక్క అంబేద్కర్ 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 అని ఎప్పుడు చూసినా దాన్ని స్మరించుకుంటున్నారు. అలాంటి అంబేద్కర్ స్మరించే బదులు భగవంతుని స్మరించుకుంటే మీకు పుణ్యం అనేది దక్కేదని చెప్పడం చాలా సరైన పద్ధతి కాదనేసి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన కూడా 30వ తారీఖున ఈ అమిత్ షా ఇలాంటి పదవిలో ఉండడానికి అనర్హుడని చెప్పి వామపక్ష పార్టీల తరఫున మేము.
కేంద్రంలోని మతోన్మాద బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజల్ని కించపరిచే విధంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా పార్లమెంటులో ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్న అమిత్ షా వ్యవహరించిన తీరు చాలా బాధాకరమని, ఆయన్ను వెంటనే రాజీనామా చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా వామపక్షాలు ఈ నెల 30వ తేదీన దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు పిలుపునిచ్చినారు. అందులో భాగంగానే చిత్తూరు జిల్లాలో కూడా కలెక్టరేట్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అంబేద్కర్ను అవమానించడమే కాదు, బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ దేశానికి దశ దిశ నిర్దేశించిన రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడానికి ఈ మతోన్మాద బీజేపీ చాలా వేగంగా పావులు కదుపుతా ఉంది. ఎన్నికలకు ముందు 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించడం అనేది చాలా దుర్మార్గం. అందువల్ల ఈ మతోన్మాద బీజేపీ విధానాల్ని ఎండగడుతూ వామపక్షాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందువల్ల ఇక్కడ చిత్తూరు జిల్లాలో కూడా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ ఈ వామపక్ష పార్టీలు రేపు 30వ తేదీన జరిగే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములై ఈ మతోన్మాద బీజేపీ విధానాలకి ఎండగడుతూ, అదేవిధంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మన దేశానికి ఒక దశ దిశ నిర్దేశించారో దాన్ని కాపాడుకోవడానికి అందరూ ఐక్యం కావాలని చెప్పి వామపక్షాలు పిలుపునిస్తున్నాయి.
Yeah.